హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Ravinayak, Sairam home care service, Hyderabad. ముందుగా మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసుకోండి. మీరు ఏమన్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్లో మాకు మీరు కామెంట్లో ఇచ్చేయవచ్చు. నేను లాస్ట్ వరకు, ఈ వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. లాస్ట్లో ఫోన్ నెంబర్ కూడా చెప్తాను. మా దగ్గర అయితే ఆడవాళ్ళకైతే బేబీ కేర్ డ్యూటీలు ఉంటాయండి. బేబీ కేర్కి కావాల్సిన వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. అక్కడే ఉండి చేసుకోవాలి. <clears throat> మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసే డ్యూటీ అయితే కాదు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. హైదరాబాద్లోనే ప్రస్తుతానికైతే డ్యూటీలు అయితే బేబీ కేర్ డ్యూటీలు హైదరాబాద్లోనే ఉన్నాయండి. పుట్టిన పిల్లల కాడ నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంది. మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉండడానికి షెల్టర్ కావచ్చు, మూడు పూటలు భోజనం కావచ్చు, అక్కడే పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు రావచ్చు. వచ్చిన వాళ్ళు కనీసం ఒక 2 నెలలు, 3 నెలలు, 3 మంత్స్, 2 మంత్స్ చేసుకునేటట్టు ఉండాలి. రాగానే 10-20 రోజులకి వెళ్ళిపోతామంటే అవ్వదండి. దయచేసి ఇది ఒకటి ఇది చేసుకోండి. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున్న 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. మా ఆఫీస్ టైమింగ్స్ ఖచ్చితంగా మా వాళ్ళు మీతో మాట్లాడడం జరుగుతుంది. జీతం వచ్చేసి 18,000 ఇస్తున్నాము. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు రావచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం 9908454607 అనే నెంబర్కి కాల్ చేయవచ్చు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా అడగండి. ఇక్కడే ఉండి చేసుకోవాలి. 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటాము. ఆ జీతం వచ్చేసి 18,000 ఇస్తున్నాం.